శక్తివంతమైన పూజా విధానం ఇలా చేస్తే లక్ష్మీదేవి తాండవిస్తుంది. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. ఆషాఢ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఇంకా విశిష్టత ఉంటుంది. ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఆషాఢ మాసంలో వచ్చే ఆషాఢ శుక్రవారంలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన విధి విధానాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. శుక్రవారం అంటేనే శ్రీ మహాలక్ష్మీదేవికి అంకితం. ప్రతి ఆషాఢం శుక్రవారం నాడు వైకుంఠము నుండి లక్ష్మీదేవి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈ ఆషాఢ శుక్రవారంలో ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఆ ఇంట్లోనే కొలువై ఉంటుంది. ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ ఇల్లంతా ధనముతో నిండిపోతుంది. ఈ ఆషాఢ శుక్రవారంలో ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ప్రతి శుక్రవారం రోజున తప్పనిసరిగా ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. ఈ ఆషాఢ శుక్రవారంలో మీ ఇంటి గుమ్మం కళకళలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లల్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ముందుగా పూజాగదిని అలంకరించుకుని పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగు గులాబీలతో లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. అలాగే పూజాగదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోండి. పూజ ప్రారంభించే ముందు ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజాగదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ప్రతి శుక్రవారం నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అయితే మనలో చాలామంది ఆడవాళ్లు పూజలో ఒక దీపాన్ని వెలిగిస్తారు. కానీ ఆషాఢ శుక్రవారంలో తప్పనిసరిగా పూజా గదిలో రెండు దీపాలు వెలిగించాలి. పూజలో రెండు దీపాలు వెలిగిస్తే మీ పూజకు సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక పూజలు వెలిగించే దీపానికి తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపం వెలుగులో దేవతలు కొలువై ఉంటారు. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో తయారుచేసిన నైవేద్యాన్ని సమర్పించండి. లేదా పాలతో తయారుచేసిన స్వీట్లను నివేదించవచ్చు. ఈ ఆషాఢ శుక్రవారంలో ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఆ పాలతో లక్ష్మీదేవికి నైవేద్యం తయారు చేయాలి. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి శక్తులు భూలోకంలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆషాఢంలో అమ్మవారిని ఎక్కువగా పూజిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి.
ఇక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించి లక్ష్మీదేవికే నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తుంది. ఇక చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చే మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలను వేసుకుని మీ పూజలు ముగించుకోవాలి. అయితే లక్ష్మీదేవికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం పైన ఒక లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా మీల్లంతా సాంబ్రాణి పొగను వేయాలి. శుక్రవారం తులసిని పూజిస్తే అఖండ కుబేరయోగం సిద్ధిస్తుంది. అయితే ఆషాఢ శుక్రవారంలో తులసిని పూజిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ శుక్రవారంలో తులసి కోటలో ఒక నెయ్య దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. విశేషంగా ఈ ఆషాఢ శుక్రవారంలో మీ పూజ గదిలో తులసి ఆకులను పెట్టుకోండి. ఎందుకంటే తులసి మొక్కలు ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి పూజ గదిలో తులసి దళాలను పెట్టుకుంటే ముక్కోటి దేవతలను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు వేసి ఆ ఉప్పు పైన పసుపు కుంకుమ చల్లి మీ పూజ గదిలో కానీ మీ ఇంటి ఈశాన్యంలో కానీ పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో శ్రీ యంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకుని పూజా గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఆషాఢంలో శ్రీ యంత్రాన్ని పూజిస్తే ఎన్ని సమస్యలు ఉన్నా వెంటనే పరిష్కారం అవుతాయి. శ్రీ యంత్రాన్ని పూజించలేని వారు లక్ష్మీదేవి పాదముద్రలను తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు లక్ష్మీదేవి పాదాలకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి త్వరగా కరుణిస్తుంది. ఎంతో పవిత్రమైన ఈ ఆషాఢ మాసంలో దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా రాహుకాల సమయంలో నిమ్మకాయ దీపాలను వెలిగిస్తే దుర్గాదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ శుక్రవారంలో శ్రీ సూక్తాన్ని కానీ కనకధారా స్తోత్రం కానీ చదవండి. శ్రీ మహాలక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. విశేషంగా ఈ ఆషాఢ శుక్రవారంలో సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి మంచిది. మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. శుక్రవారం రోజున గోవును పూజిస్తే చాలా మంచిది. గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక ఈ ఆషాఢంలో తప్పనిసరిగా ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఇక ఈ ఆషాఢ శుక్రవారంలో పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. ప్రతి శుక్రవారం భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. శుక్రవారం పడకూడదు. శుక్రవారం రోజున ఇంట్లో బూజు దులపరాదు. అలాగే తలలో పేలు కూడా చూడకూడదు. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయకూడదు. శుక్రవారం మాంసాహారాన్ని తినకూడదు.
అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. శుక్రవారం రోజున బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలాగే ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. శుక్రవారం రోజున స్త్రీలు తాళిబొట్టును తీయకూడదు. అలాగే చేతుకున్న గాజులను తీయకూడదు. శుక్రవారం రోజున చినిగిన బట్టలను వేసుకోకూడదు. చూశారు కదండి వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.